Tollywood లో మరో సెన్సేషనల్ case తెర మీదకు వచ్చేసింది. అప్పుడెప్పుడో డ్రగ్స్ case తెలుగు సినీ నటులను ముప్ప తిప్పలు పెట్టేసింది. ఆ తర్వాత సంధ్యా థియేటర్ కేసులో అల్లు అర్జున్ నానా తిప్పలు పడ్డారు. తెలంగాణ పోలీసులు ఆయనకు ముచ్చెమటలు పట్టించారు. ఇప్పటికీ ఆ కేసుల్లోంచి అల్లు అర్జున్ ఇంకా పూర్తిగా బయటకు రాలేదన్నట్టే లెక్క. తాజాగా మరో case తెలుగు సినీ సెలబ్రిటీలను వణికిస్తోంది. ఇప్పటిదాకా చిన్నా చితక యూట్యూబర్ల మీదే కేసులు పెట్టిన తెలంగాణ పోలీసులు ఇప్పుడు ఏకంగా సినీ నటుల్లోని పెద్ద పెద్ద తలకాయలనే బుక్ చేసేశారు. ఎస్, మీరు విన్నది నిజమే. Vijay devarakonda నుంచి manchu lakshmi వరకు, Rana Daggubati నుంచి prakash raj గారి వరకు ఒకరిద్దరు కాదు, ఏకంగా 25 మంది సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో అడ్డంగా ఇరుక్కుపోయారు. పోలీసులు ఎప్పుడు పెద్దోళ్ల పక్షమే, సినీ సెలబ్రిటీల జోలికి మాత్రం వెళ్లరు. ఎంతసేపు చిన్న చేపల మీదే తమ ప్రతాపం చూపిస్తారంటూ 2 రోజులుగా సోషల్ మీడియాలో కామెంట్లు వినిపించాయి కదా. bayya sunny yadav, పల్లవి ప్రశాంత్, harsha sai వంటి వారి మీద బెట్టింగ్ యాప్లను అక్రమంగా ప్రమోట్ చేయడంపై కేసులు నమోదవగానే మరి వీళ్ల సంగతి ఏంటి అంటూ సినీ సెలబ్రిటీల గురించి సోషల్ మీడియాలో ఆధారాలతో సహా పోస్టులు ప్రత్యక్షమయ్యాయి. సినీ సెలబ్రిటీల జోలికి పోలీసులు వెళ్లరని అంతా అనుకున్నారు. సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న 4 కుటుంబాల్లోని ఓ కుటుంబానికి చెందిన Rana దగ్గుబాటిని అసలు పోలీసులు టచ్ చేయగలరా అని భావించారు. ఇక tollywood యంగ్ హీరోల్లో వన్ ఆఫ్ the top హీరోగా చలామణి అవుతున్న Vijay Devarakondaపై కేసులు అసలు పెట్టలేరని కూడా ఫిక్స్ అయ్యారు. నడి రోడ్డు మీద రచ్చ చేసిన మంచు మోహన్ బాబునే పోలీసులు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. కానీ ఆయన గారాల బిడ్డ అయిన Manchu Lakshmiపై పోలీసులు కేసును అసలు పెట్టరు కదా అని అనుకున్నారు. కానీ కట్ చేస్తే తెలుగు సినీ ఇండస్ట్రీకే తెలంగాణ పోలీసులు షాక్ ఇచ్చారు. ఒకరిద్దరు కాదు, ఒకేసారి 25 మందిపై కేసును పెట్టి విచారణ చేసేందుకు ఓ అధికారిని కూడా నియమించుకున్నారు. ఇంతకీ ఎవరెవరిపై కేసును పెట్టారు, ఆ 25 మంది పేర్లేంటి, వాళ్ళ మీద ఏమని కేసును నమోదు చేశారు, వీళ్ళపై ఫిర్యాదు చేసిన వ్యక్తి ఎవరు, ఆ ఎఫ్ఐఆర్ కాపీలో అసలు ఏముంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఆ ఎఫ్ఐఆర్ కాపీలో ఏముంది, ఫిర్యాదు చేసిన వ్యక్తి ఎవరు, ఏమని case పెట్టారన్న వివరాల్లోకి వెళ్దాం. హైదరాబాద్లోని మియాపూర్లో నివసించే ఫణీంద్ర శర్మ అనే ఓ 32 ఏళ్ల వ్యాపారవేత్త ఈ కేసును పెట్టారు. 2021 సంవత్సరం మార్చి 16వ తారీఖున ఆయన తన కాలనీలోని కొందరు యువకులతో పిచ్చాపాటి మాట్లాడుతుండగా బెట్టింగ్ యాప్స్ గురించి డిస్కషన్ వచ్చిందట. బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెడితే రెట్టింపు లాభాలు వస్తాయంటూ అక్కడ ఉన్న యువకులు మాట్లాడుకోవడాన్ని ఆయన గమనించారు. అసలు మీకు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి ఎలా తెలుసని ఆయన ఆ కుర్రాళ్ళను అడిగితే కొందరు సెలబ్రిటీలు ఆ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వీడియోలను ఆయనకు చూపించారట. వాళ్ళు ఆ ప్రమోషనల్ వీడియోల్లో చెప్పింది నిజమని నమ్మి లక్షలు పోగొట్టుకున్నారంటూ అక్కడ ఉన్న కుర్రాళ్ళు చెప్పింది విని ఆయన విస్తుపోయారట.
నేను కూడా కొంతకాలం క్రితం ఆ బెట్టింగ్ యాప్స్ను చూశాను. వాటిని నా ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసుకున్నాను. వాటిలో డబ్బులు పెట్టి అధిక లాభాలను పొందాలని నేను ప్రయత్నించాను. కానీ నా కుటుంబ సభ్యుల ఆందోళనను గమనించి నేను ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాను. నేను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంటాను. ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లలో నేను తరచూ బ్రౌజ్ చేస్తుంటాను. ఆ సోషల్ మీడియా హ్యాండిల్స్లోని పలువురు సినీ సెలబ్రిటీలు చేస్తున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ నాకు కూడా కనిపించాయి. కోట్లలో రెమ్యునరేషన్లు తీసుకుంటూ ఇలాంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ను సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం దారుణం. ఈ సెలబ్రిటీలు చేస్తున్న ప్రమోషన్ల వల్లనే బెట్టింగ్ యాప్స్ అనేవి సాధారణ జనాల వరకు వెళ్తున్నాయి. అసలు బెట్టింగ్ యాప్స్ గురించి సెర్చ్ చేయకపోయినా, వాటి గురించి సోషల్ మీడియాలో ఆరా తీయకపోయినా సరే సెలబ్రిటీలు చేస్తున్న ప్రమోషన్స్ వీడియోల వల్ల అవి సాధారణ జనాల వరకు వెళ్తున్నాయి. వాళ్ళు చెప్పింది నిజమేనని ఎన్నో వేల మంది, లక్షల మంది మోసపోతున్నారు. సమాజానికి హాని చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ను నిషేధించడమే కాకుండా వాటిని ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సోషల్ మీడియాలో ఎవరెవరు ప్రమోషనల్ వీడియోలు బాగా వైరల్ అయ్యాయి, ఏ ఏ సినీ నటులు, ఏ ఏ సెలబ్రిటీలు ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారనేది నాకు తెలియవచ్చిన వివరాలను మీకు ఇక్కడ సమర్పిస్తున్నాను అంటూ ఏకంగా 25 మంది సెలబ్రిటీల వివరాలను ఈ ఫణీంద్ర శర్మ అనే వ్యాపారవేత్త సమర్పించారు. Rana దగ్గుబాటి, prakash raj, vijay devarakonda, manchu lakshmi, ప్రణీత, నిధి అగర్వాల్ వంటి సినీ నటులు ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారని చెప్తూనే ఇంకొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల గురించి కూడా ప్రస్తావించారు. అనన్య నాగెళ్ల, శ్రీ హనుమంతు, శ్రీముఖి, వర్షిణి సౌందరరాజన్, వసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పతన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, harsha sai, Bhayya Sunny Yadav, Shyamala, tasty Teja, Ritu Chowdary, Bandaru Seshayani సుప్రీతలు అక్రమ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ వాటిల్లో డబ్బులు పెడితే భారీగా లాభాలు వస్తాయని జనాలను మభ్యపెడుతున్నారని వారిపై చర్యలు తీసుకోవాలంటూ ఫణీంద్ర శర్మ గారు మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన ఇచ్చిన ఫిర్యాదును పరిశీలించిన పోలీసులు పలు సెక్షన్ల కింద కేసును నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ను కూడా రిజిస్టర్ చేశారు. 19వ తారీఖు నాడు అంటే నిన్న సాయంత్రం పూట ఈ కేసు నమోదైనమాట. పోలీసులు ఏ ఏ సెక్షన్ల కింద కేసును నమోదు చేశారన్న వివరాలను చూస్తే ఎఫ్ఐఆర్ కాపీని చెక్ చేస్తే కొన్ని విస్తుపోయే విషయాలు తెలుస్తున్నాయి.
318(4) BNS section కింద ఈ 25 మందిపై పోలీసులు కేసును నమోదు చేశారు.
సాధారణంగా చీటింగ్ కేసుల్లో ఇలాంటి సెక్షన్లను నమోదు చేస్తుంటారు. అధిక లాభాలు వస్తాయంటూ ఒకరికి ఆశ చూపించి మోసం చేసినా, తమకు ఉన్న పలుకుబడిని మోసపూరిత లావాదేవీలకు వాడినా, తప్పుడు హామీలను ఇచ్చినా, అసలు నిజాలను దాచిపెట్టి అసత్యాలను చెబుతూ కస్టమర్లను మభ్యపెట్టినా ఈ సెక్షన్ కింద కేసును నమోదు చేయొచ్చు. ఈ సెక్షన్ కింద కేసు నమోదైతే గనక నేర తీవ్రతను బట్టి 5 ఏళ్ల జైలు శిక్షతో పాటుగా జరిమానాను కూడా విధిస్తారు. ఇక 112 BNS section కింద కూడా పోలీసులు ఈ 25 మందిపై కేసును నమోదు చేశారు. వ్యవస్థీకృత నేరాల్లో ఈ సెక్షన్ల కింద కేసులను బుక్ చేస్తుంటారు. భారత ప్రభుత్వ గుర్తింపు లేని కంపెనీలకు సంబంధించిన టికెట్లను అమ్మటం, సమాజంలో అభద్రతా భావాన్ని పెంచటం, ఓ క్రమ పద్ధతిలో ప్రజల జేబులు కొట్టేయటం, మొబైల్ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అంటే యాప్స్ను వాడుకుంటూ నేరాలకు పాల్పడటం వంటి కేసుల్లో ఈ సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తూ ఉంటారు. వీటితో పాటుగా 49 BNS section కింద కూడా ఈ 25 మందిపై కేసులను నమోదు చేశారు. నేరం చేయడానికి పూనుకునేలా ఉద్దేశపూర్వకంగా కొందరికి సాయం చేయటం, నేరం చేయడానికి జనాలను ఎంకరేజ్ చేయటం వంటి విషయాల్లో ఈ సెక్షన్ల కింద కేసులను నమోదు చేస్తూ ఉంటారు. సాధారణంగా ఇలాంటి కేసుల్లో నేరం చేసిన వాడికి ఎంత శిక్ష పడుతుందో వారిని ఆ నేరం చేసేలా పురుగొల్పిన వారికి కూడా అంతే శిక్ష పడుతుంది. సెక్షన్ 4 TSGA act కింద కూడా పోలీసులు ఈ 25 మందిపై కేసును నమోదు చేశారు. తెలంగాణ పబ్లిక్ గేమింగ్ యాక్ట్ అనేది ప్రస్తుతం అమల్లో ఉన్న చట్టం. బెట్టింగ్ల వంటి నేరాలను చేసిన వారినే కాదు, ప్రోత్సహించిన వారు సైతం నేరస్తులే అన్నది ఈ చట్టం చెబుతుంది. ఇక 66D section ప్రకారం కూడా ఈ 25 మందిపై కేసులను నమోదు చేశారు. టెక్నాలజీని వాడుకుంటూ చీటింగ్ చేయడాన్ని, మోసం చేయడాన్ని నేరంగా భావిస్తూ ఈ సెక్షన్ కింద కేసులను పెడతారు. ఈ సెక్షన్ కింద కేసులు నమోదైతే కనీసం 1,00,000 రూపాయల వరకు జరిమానా విధించడం కానీ 3 ఏళ్ల జైలు శిక్ష కానీ పడుతుంది. ఇవి ఈ 5 సెక్షన్ల కింద manchu lakshmi, vijay devarakonda, daggubati rana, Prakash రాజ్లతో పాటుగా మొత్తం 25 మందిపై మియాపూర్ పోలీసులు కేసులను నమోదు చేశారు. సజ్జనార్ గారు చేస్తున్న కృషి వల్ల కావచ్చు, naa anveshana అన్వేషణ చేస్తున్న పోరాటం వల్ల కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో పాటుగా సినీ సెలబ్రిటీలపై కూడా కేసులు నమోదవడం అనేది శుభపరిణామం. చిన్న చిన్న వాళ్ళను కేసుల్లో ఇరికిస్తుంటారు కానీ పెద్దోళ్లను వదిలేస్తుంటారు అన్న అభిప్రాయం జనాల్లోకి రాకుండా Vijay Devarakondaపై కూడా కేసును పెట్టిన తీరు నిజంగానే అభినందనీయం. అయితే ఈ కేసుల్లో చివరకు ఏం జరుగుతుంది? వీళ్ళందరికీ శిక్షలు పడతాయా, లేక డ్రగ్స్ కేసులాగానే ఈ బెట్టింగ్ యాప్స్ కేసు కూడా నీరు కారిపోవడం ఖాయమా అన్న అనుమానాలు అయితే సాధారణ జనాల్లో కలుగుతున్నాయి. కొన్నేళ్ల క్రితం ఇదే సజ్జనార్ గారు డ్రగ్స్ కేసు విషయంలో సీరియస్గా వ్యవహరించారు. కానీ ఆ తర్వాత రోజుల్లో ఆయన బదిలీపై వెళ్లిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆ కేసు కాస్త మూలకు పడిపోయింది. ఇప్పుడు ఈ కేసులో పరోక్షంగా సజ్జనార్ గారు ప్రభావితం చేస్తున్నప్పటికీ ఈ కేసును విచారించాల్సింది, టేకప్ చేయాల్సింది ఆయన కాదు. ఆయన ప్రస్తుతం తెలంగాణ ఆర్టీసీ ఎండీగా విధులు నిర్వహిస్తున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వారిపై కేసులు పెట్టేలా సోషల్ మీడియాలో పోరాటం చేసిన ఆయన ఇక ముందు ఏం చేయబోతున్నారు, తన పరిధిలో లేని విషయాలపై కూడా విచారణలో ప్రభావితం చేయగలరా లేదా అన్నది చూడాల్సి ఉంది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం లెక్కలు వేరేగా ఉన్నాయి. తప్పు చేసిన వ్యక్తులు ఎంత పెద్ద సినీ సెలబ్రిటీ అయినా సరే వదిలిపెట్టడం లేదు. అల్లు అర్జున్ వంటి పాన్ ఇండియా హీరోని సైతం ఓ రాత్రి జైల్లో పెట్టిన తీరు అందరికీ తెలుసు కదా. మరి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసిన daggubati rana, prakash raj, vijay devarakonda, Manchu Lakshmiల విషయంలోనూ ఇలాగే సీరియస్గా వ్యవహరిస్తుందా అన్నది చూడాల్సి ఉంది. తెలుగు సినీ నటులే కాదు, ఏ సెలబ్రిటీలైనా సరే ఎలాంటి యాడ్స్ను చేయాలి, ఎలాంటి ప్రమోషన్స్ను చేయకూడదన్న బుద్ధి తెచ్చుకోవాలి. బెట్టింగ్ అన్నది తప్పు అని ఈ సెలబ్రిటీలకు తెలియదా? పేకాట ఆడటం నుంచి ఆన్లైన్లో జూదం ఆడటం వంటివన్నీ నేరాలే అని వీళ్ళు గ్రహించలేని స్థితిలో ఉన్నారా? అదేమంటే అది తప్పు అని తెలియక చేశామంటూ తాపీగా ఇప్పుడు వీడియోలు పెడితే సరిపోతుందా? అసలు ఈ సెలబ్రిటీలకు ఏం తక్కువ? బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే వీళ్ళు బతుకుతున్నారా? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గురించి కాసేపు పక్కన పెడితే అసలు daggubati rana కానీ, vijay devarakonda కానీ, manchu lakshmi కానీ, prakash raj గారు కానివ్వండి, వీళ్ళకి అసలు ఏం తక్కువ? వందల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి. అయినా సరే ఇలా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంది? తమకున్న సెలబ్రిటీ స్టేటస్తో నాలుగు మంచి పనులు చేయాల్సింది పోయి జనాల ప్రాణాలను తీసే బెట్టింగ్ యాప్స్ను వీళ్ళు ప్రమోట్ చేయడం అనేది దారుణం. ఇకనైనా ప్రమోషనల్ యాడ్స్ విషయంలో సినీ సెలబ్రిటీలు జాగ్రత్తగా ఉంటేనే బెటర్. ఇదండి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారంటూ 25 మంది సెలబ్రిటీలపై కేసు నమోదైన వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.